ఒకసారి దేవునికి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఉద్దేశించినటువంటి విషయం ఏమిటనగా, లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం.
లోతు భార్యను
లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి.
జ్ఞాపకము చేసుకొనుడి, తన ప్రాణమును రక్ష.
చాలు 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 చాలు. ఇక్కడ ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటంటే, లోతు భార్యను ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. అసలు లోతు భార్య ఎవరు, ఇక్కడ లోతు ఎవరు అని మనం గమనించినట్లయితే, ఆది కాండంలో విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము సహోదరుని కుమారుడు లోతు. లోతు అబ్రహాముతో పాటుగా, అంటే అబ్రహామును దేవుడు దర్శించినప్పుడు నీ దేశమును విడిచిపెట్టి నేను చూపించు, నేను నడిపించేటువంటి దేశమునకు నీవు రా అని పిలిచినప్పుడు అబ్రహాముతో పాటుగా తన సహోదరుని కుమారుడైన లోతు కూడా అతనితో పాటుగా వస్తాడు. వచ్చి ప్రయాణం చేస్తూ చేస్తూ ఉండగా వారి వారి ఇరువురికి కూడా పశు సంపద చాలా ఉంటుంది. పశు సంపద చాలా ఎక్కువ అవటం చేత వారి గొర్రెల కాపర్ల మధ్యన కలహం రేగుతుంది. కలహం రేగటం వలన వారు ఏం చేస్తారంటే, మనము ఒకటిగా ఉండటం కంటే దూరముగా ఉండి ఒకరినొకరు ప్రేమగా ఉందాం అన్నటువంటి మాటలు మాట్లాడుకొని ఇద్దరు విడిపోతారు. విడిపోయి దేవుని సన్నిధిలో మొత్తం అక్కడంతా ప్రాంతం అంతా చూసినప్పుడు ఆ లోతుకి సొదొమ గొమొర్రా అన్నటువంటి ప్రాంతము బహు చక్కనిగా పచ్చని వాతావరణంతో మంచి నీటితోటి ఆయనకు కనపడటం ద్వారా ఆయన ఏం చేస్తాడు, వెళ్ళి సొదొమ గొమొర్రాలో కాపురం ఉంటాడు. కాపురం ఉన్నప్పుడు సొదొమ గొమొర్రా చాలా బాగుందని ఎంచాడు. తన సంసారం అంతా పాటించాడు. తన భార్యను బిడ్డలను పెంచుకుంటూ అక్కడే ఆస్తిని అంతటిని కూడా సంపాదించుకొని లోతు జీవిస్తున్నాడు. అయితే మనం లోతు గురించి ధ్యానం చేయట్లేదు, కానీ లోతు యొక్క భార్యను గురించి మనం జ్ఞాపకం చేసుకున్నటకై లోతు ఎవరో మనం తెలుసుకుంటున్నాం. అయితే లోతు భార్య, ఇక్కడ లోతు వాళ్ళు సొదొమ గొమొర్రాకి వెళ్ళిన తర్వాత దేవుడు అక్కడికి వస్తాడు. లో సొదొమ గొమొర్రా అన్న ప్రాంతానికి వచ్చి, ఆ పట్టణానికి వచ్చి గవిని వద్ద నిలిచి ఉంటాడు. నిలిచి ఉన్నప్పుడు లోతు వారిని గమనించి తన ఇంట చేర్చుకుంటాడు. తన ఇంట చేర్చుకొని దేవుని మాటలు చెప్పి, దేవుని దేవుడు దేవదూతలు వారితో మాట్లాడుతున్న మాటలన్నీ విని నమ్మి విశ్వసించి, అయితే దేవదూతలు చెబుతారు, మీరు ఈ పట్టణమును విడిచిపెట్టేయండి, ఈ పట్టణం నుంచి దూరముగా వెళ్ళిపోండి, ఎందుకంటే ఈ సొదొమ గొమొర్రా అనేటువంటి ఈ పట్టణము చాలా చెడిపోయినది, పాపముతో నిండిపోయినది గనక మీరు ఈ పట్టణమును విడిచిపెట్టి దూరంగా వెళ్ళండి అని దేవదూతలు ఆయనతో చెప్తారు. ఆ మాటను నమ్మి విశ్వసించి, ఎందుకంటే అక్కడ నిజంగానే లోతు చూస్తే చాలా మంది పాపంతో నిండి ఉన్నారు. అంతేకాకుండా వచ్చిన దేవదూతలతో కూడా పాపము చేయాలని వారు ఆశించి వారిని బయటికి తీసుకొని రమ్మని లోతును చాలా త్వర పెడతారు, తొందర పెడతారు, అతన్ని ఒత్తిడి చేస్తారు. ఆ విషయాన్ని బట్టి లోతు కూడా గమనించి, నిజమే ఈ ఈ చుట్టూ ప్రాంతం అంతా కూడా పాపముతో నిండి ఉంది కాబట్టి నేను దూరంగా వెళ్ళటమే క్షేమము, ఎందుకంటే దేవుడు దీనిని నాశనము చేయబోతున్నాడు గనక నేను దూరంగా వెళ్ళటం మంచిది అని చెప్పి లోతు తన కుటుంబాన్ని తీసుకొని బయలుదేరుతాడు. అయితే దగ్గర ప్రాంతం ఏది ఉంది, దూరంగా వెళ్ళిపోవటానికి మాకు సమయం లేదు గనక దేవతలు దేవదూతల్ని లోతు అడుగుతాడు, ఈ సోయరు అన్నటువంటి ప్రాంతము మాకు దగ్గరగా ఉన్నది గనక సోయరు ప్రాంతానికి వెళ్తాము అని. సోయరు ప్రాంతానికి వెళుతూ వెళ్తుండగా దూత వారికి చెప్పినది ఏమిటంటే, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు, మీరు వెనక్కి తిరిగి ఎంత మాత్రము చూడొద్దు అంటాడు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏమిటంటే, వారు వెళ్తూ వెళ్తుండగా లోతు అయితే తన కుమార్తెలను తీసుకొని వెళ్తున్నాడు, తన భార్య మాత్రం వెనక్కి తిరిగి చూచింది. వెనక్కి తిరిగి చూడటం చేత ఆమెకు శాపము కలిగి ఉప్పు స్తంభముగా మారింది. మనం చాలా వరకు విన్నాం, లోతు భార్యని గురించి విన్నాము. లోతు భార్య ఎందుకు వెనక్కి తిరిగి చూచింది అంటే, చాలా మంది సేవకులు చాలా వర్తమానాల్లో ఆమె లోక సంబంధమైనటువంటి మనస్సు కలిగి ఉంది కాబట్టి ఆ లోకంలో ఉన్నటువంటి ఆ సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఉన్నటువంటి తన బంగారం అయితేనేమి, తన వస్త్రాలు అయితేనేమి, వారి సంపద ఆస్తి అంతా కూడా కాలిపోతుందన్నటువంటి ఆశతో లోకం మీద ఆశ కలిగి ఉంది కాబట్టి తాను వెనక్కి తిరిగి చూడటం చేత దేవుని శాపమును పొందుకున్నదని మనం ఇంతవరకు తెలుసుకున్నాం. అయితే ప్రభు అంటున్నాడు ఇక్కడ, లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి అంటే, ఆమె వెనక్కి తిరిగి చూసింది, చూచి శాపగ్రస్తమైనటువంటి ఉప్పు స్తంభముగా మారిపోయింది. ఎందుకు ఆమె వెనక్కి తిరిగి చూచింది అని మనం మనం వాక్యధ్యానంగా ఆలోచించినట్లయితే, ఆమె లోక సంబంధమైన వాటి విషయం కాదు, దేవుడు చెప్పాడు. ఏమన్నాడు? దేవదూతలు వెళ్తూ ఏమన్నారండి? మీరు వెనక్కి తిరిగి చూడొద్దు అన్నాడు. అయితే దేవుడు మనకు పది ఆజ్ఞలు ఇచ్చాడు కదా. పది ఆజ్ఞలు అంటే, ఆజ్ఞ అంటే ఏంటండి? మనం ఇంకా దాని నుంచి పక్కకు తొలగిపోకూడదని, ఆ ఆజ్ఞ ప్రకారంగానే మనం జీవించాలని దేవుడు చెప్పాడు. అయితే వాళ్ళ వారికి దేవుడు కూడా ఏమని ఆజ్ఞ ఇచ్చాడు? మీరు వెనక్కి తిరిగి చూడకండి అన్నాడు. కానీ ఆమె ఆ మాట వినింది, కానీ ఆచరణలో పెట్టలేకపోయింది. అంటే మనం కూడా దేవుని మందిరానికి వస్తున్నాం, దేవుని వాక్యాన్ని వింటున్నాం, దేవుని వాక్యాన్ని పరిశీలిస్తున్నాం, ధ్యానిస్తున్నాం, కానీ దాని ప్రకారంగా జీవించాలన్నటువంటి ఆచరణటువంటి పద్ధతి మనలో లేదు. అలాగనే లోతు భార్యలు కూడా దేవుని మాట వినిందే, కానీ దేవుని మాట ప్రకారంగా జీవించాలన్నటువంటి మనస్సు ఆమెకు లేకపోవటం, దేవుని మాట వినకపోవటం ద్వారానే ఆమె అక్కడ ఉప్పు స్తంభంగా మారిపోయింది ప్రియులారా. కాబట్టి దేవుడు కూడా మనతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటంటే, దేవుడు ఒక మాట మనతో చెప్పినప్పుడు, దేవుని మాట మనకు బయలుపరచబడినప్పుడు ఆ మాటతో ఆ మాట ప్రకారంగానే, ఆ వాక్య ప్రకారంగానే మనం కూడా జీవించాలని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియ సహోదరి సహోదరుడా. ఎందుకంటే ఈ లోకము బహు చెడ్డది. అప్పుడు సదో సొదొమ గొమొర్రా కంటే చాలా ఘోరమైన స్థితిలో ఈ ప్రపంచం ఉంది. ఈ లోకం పడిపోయి చెడిపోయి అసలు దేవుడు, దైవము, పెద్దలు, పిల్లలు అన్నటువంటి తారతమ్యములు ఏమీ లేకుండా చెడిపోయింది. కాబట్టి దేవుని వాక్య ప్రకారంగా మనము కూడా దేవుని మాట విని నడుచుకోవాలని లోతు భార్య ద్వారా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియ సహోదరి సహోదరుడా. ఎందుకంటే లోతు భార్య వెనక్కి తిరిగి చూడటం ద్వారా ఆమె శాపం పొందుకోవటం మాత్రమే కాదు, ఆమె ఒక్కటే కాదు, వారి కుటుంబం అంతా కూడా శాపగ్రస్తంగా మారిపోయింది. ఎందుకంటే ఆ తర్వాత చూసినట్లయితే సోయరులో వారు కాపురం ఉంటారు, తండ్రి పిల్లలు. అయితే తండ్రితో పిల్లలు పాపం చేస్తారు. ఇంకా లోకంలో మగ మనుషులు అనేవారే లేరు కాబట్టి మన మన వంశం ఇంతటితో అంతరించిపోతుందన్నటువంటి ఒక ఆలోచనతో వారి తండ్రితోనే పాపం చేసి వారి జీవితం అంతా కూడా శాపగ్రస్తముగా మారిపోయింది. అంటే ఒకరు ఇంట్లో తప్పు చేస్తే, ఒకరు దేవుని మాట వినకపోవటం వల్ల ఎలాగైతే ఆ కుటుంబం అంతా శాపగ్రస్తముగా మారిందో, మనము కూడా మన ఇంట్లో, మన కుటుంబంలో మనము కూడా దేవుని వాక్య ప్రకారంగా దేవుని మాట మనం విని నడుచుకోకపోతే దేవుడు మనం కూడా తెలియజేస్తున్నాడు, మనము కూడా లోకంలో కలిసిపోయి ఈ లోకంలో వస్తున్నటువంటి బాధలు, శ్రమలు, ఇబ్బందులు, సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య పరిస్థితులు, మరి చుట్టూ ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల వల్ల అప్పులన్నీ చుట్టుకొని ఎన్నోసార్లు ఏడుస్తుంటాం, దేవుని సన్నిధిలో మొరపెడుతుంటామే. కానీ దేవుని వాక్యానుసారంగా నేను నడుచుకుంటున్నానా, నా కుటుంబాన్ని నడిపిస్తున్నానా అన్నటువంటి విషయాన్ని మనము పరిశీలన చేసుకోలేదు. మనము కూడా వెనక్కి తిరిగి చూస్తున్నాం. ఒకప్పుడు దేవుడు చెప్పాడు, మనం బాప్తిస్మం పొందుకునేటప్పుడు మనము అన్నిటినీ విడిచిపెడుతున్నామని. ఏంటండి, లోకంలో ఉన్నటువంటి పాపమును, వెనుక ఉన్నటువంటి శాపమును, వెనుక ఉన్నటువంటి వ్యభిచారమును, వెనుక ఉన్నటువంటి మోసము, వెనుక ఉన్నటువంటి అక్రమము, వెనుక ఉన్నటువంటి పాపము, లోక సంబంధమైన శరీరేచ్ఛలు, వీటన్నిటిని కూడా విడిచిపెట్టి నీ కొరకు సాక్షార్థంగా ఉంటాను ప్రభువా అని మనము తీర్మానం చేసుకొని ప్రభు సన్నిధిలో బాప్తిస్మము పొంది దేవుని మార్గంలో నడుస్తున్నాం. అయితే నడుస్తున్న మనము సరైన మార్గంలో నడుస్తున్నామా లేదా అని లోతు భార్య వలె మనము కూడా వెనక్కి తిరిగి చూస్తున్నామా? లోకంలో ఉన్నటువంటి పాపమును మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తున్నామా? లోకంలో మనకు చెప్పినటువంటి ఆజ్ఞల ప్రకారంగా నడుచుకోకుండా వ్యభిచారం చేస్తున్నామా? లోకంలో అబద్ధికులుగా బ్రతుకుతున్నామా? ఇతరుల సొమ్మును ఆశించే వారంగా ఉన్నామా? ఇతరుల సొమ్ము ఇతరుల భార్యను ఆశించే వారంగా ఉన్నామా అని దేవుడు ఆజ్ఞలు ఇచ్చిన ప్రకారంగా మనం నడుచుకుంటున్నామా లేదా అని దేవుడు మనల్ని పరిశీలన చేసుకున్నామని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ ప్రియ సహోదరి సహోదరుడా, యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలు చదువుకుందాం.
మీరు వినువారు మాత్రమై ఉండి
మీరు వినువారు మాత్రమునై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి.
మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. ఎవడైనను వాక్యము వినువాడై ఉండి దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే వాడు అద్దంలో తన సహజ ముఖమును చూసుకొను మనుషుని పోలి ఉన్నాడు.
ఎవడైనను వాక్యం వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు.
వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మరచిపోవును కదా.
వాడు తను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడు వెంట వెంటనే మరచిపోవును కదా. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడేమంటున్నాడంటే మనము వాక్యాన్ని వినటం మాత్రమే ఉన్నాం, వినగలుగుతున్నామని మాత్రమే ఉన్నాము. వినే వారం మాత్రమే కాకుండా దాని ప్రకారంగా జీవించాలని దేవుడు చెబుతున్నాడు. మనుషులు ఎలాగైతే తన అద్దంలో ముఖాన్ని చూసుకొని ఒకసారి మనం చూసుకుంటామండి, రెడీ అయిన తర్వాత మళ్ళీ కొద్దిసేపటికి వచ్చి మళ్ళీ ఒకసారి అద్దంలో చూసుకుంటాం, ఎలా ఉన్నాం, ఎలా ఉంది, ఎలా డ్రెస్ ఉంది అని. అలాగా అయితే ఒకసారి చూసుకున్నాం అలాగే ఉంటుందిలే అని లేకుండా మర్చిపోయి మళ్ళా ఎలాగైతే మనం చూసుకుంటామో అలాగనే దేవుని నమ్మిన బిడ్డలమైన మనం, దేవుని వాక్యాన్ని విన్న మనము దేవుని వాక్యాన్ని ప్రకారంగా నేను జీవిస్తున్నానా లేదా అన్నటువంటి విషయాన్ని మరచిపోయి, దేవుని వాక్యాన్ని మరచిపోయి, దేవుని మాట ప్రకారంగా నడుచుకోవాలన్నటువంటి విషయాన్ని మరచిపోయి మనం మరలా వెనక ఉన్నటువంటి ఆ పాపము వైపు, వెనక ఉన్నటువంటి లోకం వైపు, వెనక ఉన్నటువంటి వ్యభిచారం వైపు, వెనక ఉన్నటువంటి అబద్ధపు జీవితం వైపు, వెనక ఉన్నటువంటి మోసపూరితమైన జీవితము, వెనక ఉన్నటువంటి అక్రమమైన జీవితాల్లోకి మరలా వెనక్కి తిరిగి చూస్తున్నాము. కనుకనే దేవుడు అంటున్నాడు, మరలా వెనక్కి తిరిగి చూడకండి, దేవుని వాక్యము నిరర్థకం కానివ్వకండి, వాక్యానుసారంగా మీ జీవితాలను నడుచుకొని వాక్యానుసారంగా జీవించినట్లయితే మిమ్మల్ని శాపగ్రస్తుని కానికుండా పరలోక రాజ్యంలో మిమ్మల్ని చేరుస్తానని దేవుడు అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి, మనము వినువారమై మాత్రమే ఉండకుండా విని దాని ప్రకారంగా నడుచుకునేటువంటి హృదయము, నడుచుకునేటువంటి మనస్సును మనం కలిగి ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకంటే ఈ లోకం నుంచి విడిపించడానికే దేవుడు మన కొరకు పరలోకాన్ని విడిచిపెట్టి, తన మహిమనంతటిని కూడా విడిచిపెట్టి పరిశుద్ధ రక్తంతో మనల్ని కడిగి సిలువలో తన శరీరమును ప్రాణమును యాగం చేసుకున్నాడు, త్యాగము చేశాడు. కాబట్టి ఆ విషయాన్ని మర్చిపోయి దేవుని వాక్యాన్ని మనం ఎలా నడుచుకోవాలని దేవుడు వాక్యాన్ని తెలియజేస్తున్నాడో ఆ మాటలన్నీ కూడా మరచిపోయి మరలా మనం లోకం వైపు, పాపం వైపు వెనక్కి తిరిగి, ఎలాగైతే లోతు భార్య వాక్యాన్ని, దేవుని మాటను మరచిపోయి వెనక్కి ఎలాగ తిరిగి చూసిందో అలాగనే మనము కూడా పాపపు జీవితంలోకి వెనక్కి తిరిగి చూస్తున్నాం. దేవుని మందిరంలో మాట వింటున్నాం, ఆదివారం మందిరానికి వస్తున్నాం, దేవుని మాట విని మరలా బయటికి వెళ్ళగానే మన పాటికి మనము జీవిస్తున్నాం. అయితే దేవుడు అంటున్నాడు, మీరు దేవుని వాక్యాన్ని వింటున్నారు కానీ వాక్యానుసారంగా మీ జీవితాన్ని నడిపించుకోలేదు. కాబట్టి దేవుని వాక్యానుసారంగా నడు నడిచే విధంగా మీ మనస్సును, మీ హృదయమును సిద్ధపరచుకొనండి. మీ మనస్సులో దేవుని వాక్యాన్ని పదిలపరచుకొనండి. మీ మనస్సును దేవుని వాక్యానుసారంగా నడుచుకునే విధంగా మీ ప్రవర్తించండి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి మరచిపోయి మనం జీవించినట్లయితే ఎలాగైతే లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయి శాపగ్రస్తమైందో, మనం ఈ దినాల్లో ఉప్పు స్తంభం అవుతామని తెలియచేయట్లేదు. కానీ లోకంలో మనం తిరిగి చూసినప్పుడు లోతు భార్య ఎలాగైతే శాపగ్రస్తమైన జీవితం కలిగిందో అలాగనే మన జీవితంలో కూడా సాతానుడు జొరబడి మన జీవితాన్ని పతనం చేస్తాడు, శాపగ్రస్తంగా మారుస్తాడు, మన కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తాడు. తల్లిదండ్రుల మాట పిల్లలు వినకుండా, పిల్లల మాట తల్లిదండ్రులు వినకుండా, భార్యాభర్తల మధ్య సమాధానం లేకుండా, భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు లేకుండా శాపగ్రస్తంగా పడిపోయిన జీవితంలోకి ఆఖరుకు నరకానికి పాత్రలను చేస్తాడని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యానుసారంగా మనం జీవించాలి. దేవుని కొరకు మనం బ్రతకాలి. కాబట్టి దేవుని వాక్యానుసారంగా మనము జీవించాలి. కాబట్టి దేవుడు అంటున్నాడు, దేవుని వాక్యాన్ని విని అలాగనే విన్నవారు మాత్రంగానే ఉండకుండా వాక్యానుసారమైన జీవితం జీవించండి అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, హల్లెలూయా, హల్లెలూయా. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయంలో పదమూడు పద్నాలుగు వచనాలు చదువుదాం. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలో అంటున్నాడు ఏమనంటే, నేను వెనకున్న వాటిని మరచిపెట్టి మరచేసి, అంటే వెనుకున్నవి, ఆయనకు ఆస్తి ఉంది, సంపద ఉంది, చాలా ఆస్తి ధన సంపద కలిగిన వాడు. తర్వాత క్రైస్తవులంటే ఇష్టం లేనివాడు, వారిని హింసించేవాడు, వారిని చాలా బాధ పెట్టేవాడు. అలాంటి వాడు మారిపోయి, అంటే ఆ అవతల ఉన్నటువంటి ఆ పాపమునంతటిని కూడా విడిచిపెట్టి వెనుకున్న వాటన్నిటిని కూడా మరచి దేవుని కొరకు, దేవుని సన్నిధి కొరకు క్రీస్తును చూడాలని, క్రీస్తు సువార్తను ప్రకటించాలి, దేవుని కొరకు నిలబడాలని అన్నటువంటి మనసు కలిగి ఆయన గురి యొద్దకే పరిగెత్తుచున్నాడు. దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. మనం ఈరోజు మన గురి ఏమై ఉన్నదండి ప్రియులారా? పరలోకం మనం చేరాలి, దేవుణ్ణి మనం చూడాలన్నటువంటి గురి మనకుంది. ఆ లక్ష్యాన్ని మనం చేరుకోవాలా, ఆ గురి యొద్దకు పరిగెత్తాలి అంటే దేవుని వాక్యానుసారంగా మాత్రమే మనం జీవించినట్లయితే మన యొక్క గురి చేరుకుంటాం, పరలోక రాజ్యంలో చేరుతాం. పరలోక రాజ్యంలో చేరి ఆ మహా ఉన్నతమైన మహిమగల దేవుణ్ణి మన కళ్ళునార చూచి ఆయన్ను తరించుకుంటాం, ఆయన్ను స్తుతిస్తాం, ఆరాధిస్తామని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు వాక్యం మర్చిపోయినట్లయితే, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి వెనుకున్న వాటి కొరకై పరిగెత్తుచున్నావా, ముందున్న వాటిని మరచావా అన్నట్లయితే, లోతు భార్య ఎలాగైతే వారి కుటుంబం అయితే ఎలాగ పతనమైపోయిందో, నీవు నీ కుటుంబం విశ్వాస జీవితం పతనమైపోతుంది, శాపగ్రస్తంలోకి వెళ్ళిపోతుందని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనందరం కూడా దేవుని మందిరానికి వచ్చి వాక్యం వింటున్నాం, వాక్యానుసారమైన జీవితం లేదేమోనని మనల్ని మనం పరిశీలించుకోవాలి, మనల్ని మనం దేవునికి అప్పగించుకోవాలి. పరిశీలన చేసుకొని మన ఆత్మను సిద్ధ మనస్సుగా మార్చుకొని పరలోక రాజ్యం చేరాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు గనక దేవుని వాక్యానుసారంగా జీవించి పరలోక రాజ్యంలో చేరి దేవుని స్తుతిద్దాం, ఆరాధిద్దాం. దేవుడు అట్టి కృప మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.